Vijayawada ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో నేటి నుండి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు బాల త్రిపుర సుందరి దేవి రూపంలో భక్తులకు అమ్మవారి దర్శనమిచ్చారు. అయితే మొదటి రోజే అమ్మవారికి ముంబైకి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త సౌరభ్ కుటుంబ సభ్యులతో అమ్మవారిని దర్శించుకున్న అనంతరం అమ్మవారికి ప్రీతికరమైన బంగారపు ముక్కు పుడకతో పాటు బంగారపు వజ్ర కిరీటాన్ని సైతం అందించారు. ఈ యొక్క బంగారపు వజ్ర కిరీటాల్లో వజ్రాలు మొత్తం కిరీటానికి పొదిగి ఉండడంతో విశేష సంఖ్యలో భక్తులు గాని ఈ యొక్క కిరీటాన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు. సుమారు వజ్ర కిరీటమే రెండున్నర కోట్ల రూపాయలు పైగా వెచ్చించి దీన్ని తయారు చేసినట్లు ఇప్పటికే ఆలయ అధికారులు కూడా ఒక అంచనాకు వచ్చారు. సుమారు సూర్యచంద్రులతో పాటు మరియు అమ్మవారికి ఇచ్చిన ఈ ముక్కు పుడక కూడా దాదాపు మొత్తం నాలుగు కోట్ల రూపాయలతో ఈ యొక్క బంగారపు వజ్ర వైడూరాలతో నేడు అమ్మవారికి ముంబైకి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త సౌరభ్ కుటుంబ సభ్యులతో కలిసి అందించారని చెప్పి పేర్కొన్నారు. వీటిని ప్రక్షాళన చేసిన అనంతరం రేపు గాయత్రీదేవి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారని, గాయత్రీదేవి రూపంలో ఈ యొక్క వజ్ర వైడూరాలని అమ్మవారికి అలంకరిస్తామని చెప్పి ఆలయ అర్చకులు కూడా వెల్లడిస్తున్నారు. ఏదేమైనప్పటికీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు విజయవాడ నగరంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మొదటి రోజైతే విజయవంతంగానే ముగించారనే చెప్పాలి అధికారులు. అయితే ఈ యొక్క కార్యకలాపాల్లో భాగంగా రేపటి నుండి గాయత్రీ దేవి రూపంలో కూడా భక్తులకు అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారు. కానీ ఖచ్చితంగా రేపు ఈ యొక్క వజ్ర వైడూరాలతో కూడిన ఈ యొక్క బంగారపు కిరీటాన్ని అమ్మవారు మొదటిసారి భక్తులకు దర్శనం ఇవ్వడంతో ఇటు భక్తులు కూడా రేపటి నుండి అధిక సంఖ్యలో విచ్చేసే అవకాశం ఉందని చెప్పి ఆలయ అధికారులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఇంద్రకీలాద్రి నుండి నవీన్ కుమార్, Aadhan న్యూస్.